మనం పడితే కనుక ఒకటి సొసైటీని సర్వనాశనం చేస్తాం. దానికి ఉదాహరణ మా గరుగోరుమిల్లి సొసైటీ. ఆదినారాయణ గారు నేను చెప్పదలసింది ఒకటే ఒకటి విషయం, పదవ ఇది ముళ్ళ కిరీటం లాంటిది. దాన్ని బట్టి ఈ వ్యవస్థని మీకు మొన్నటి వరకు కూడా యూరియా ఎన్ని లైసెన్సులు అన్నీ కూడా లేవు, రెన్యూ చేసుకున్నట్టుగా తెలిసింది. అది కావాల్సి వచ్చినన్ని కూడా రైతులు చాలామంది మా దగ్గరికి వస్తున్నారు. కాబట్టి మీరు సార్తో కన్వీనియన్స్ చేసుకుని దాన్ని రైతులు ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత మా దగ్గర రాకపోతే ఇవ్వకపోతే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాల్సిందని కోరుకుంటున్నాను. అలాగే సెక్రటరీ గారు దయచేసి ఈ లోన్లు ఇచ్చేటప్పుడు మనం చాలామందికి చాలా లో చాలా రకాల లోన్లు ఇస్తున్నారు. రికవర్ అవుతే ఎన్పి అయిపోతే కనుక ఈ సొసైటీ మళ్ళీ దాన్ని మళ్ళీ గాడిలో పెట్టడం అన్నది అసంభవం. దయచేసి ఏంటంటే ఉదాహరణగా నన్నే తీసుకోండి, మా సొసైటీ చాలా డెవలప్మెంట్ చేశాం. డెవలప్మెంట్ చేసిన దాన్ని కూడా నిర్వీర్యం చేసేసారు. దానికి నేను కోర్టులంపట తిరిగి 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 దాన్ని అలా నిలబెట్టడం జరిగింది. అయినా సరే మన కమిటీ వేశారు పెద్దలు, ఈ కోర్టు లీగల్ ప్రాబ్లమ్స్ ఉండడం వలన అది ఇంకా ఫుల్ఫిల్ కాలేదు, త్వరలోనే అవుతుందని కూడా నేను ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ.